నిత్యం ప్రజల్లోనే, ప్రజలతోనే మీలో ఒకటిగా కోటంరెడ్డి sridhareddy ఎప్పుడూ మీతోనే ఉంటాడు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాజకీయాలు చేయాలంటే కోటంరెడ్డి sridhareddy దగ్గరే నేర్చుకోవాలి. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. దేవుడు ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాను. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు రూరల్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఉండవు. ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్లను సైతం ఆహ్వానిస్తాను. అందరూ కలిసి పనిచేద్దాం. రాజకీయంగా నెల్లూరు రూరల్ ప్రజలు మాకు జన్మనిచ్చారు. నెల్లూరు రూరల్ ప్రజలను ఎప్పటికీ మర్చిపోము. Rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఉన్నారు.
మా గిరన్న మీ అందరి అలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారసుడిగా రెండు వేల ఇరవై తొమ్మిది ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో అడుగు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇందాకే శ్రీధరన్ చెప్పాడు ఎంపీలంటే ఎలా ఉండాలని. శ్రీధరన్న ప్రభాకరన్న చేసే అన్ని కార్యక్రమాలు చెప్పాడు. పార్లమెంటు సభ్యుడిగా గడిచిన ఈ ఎనిమిది మాసాలు పూర్తయి తొమ్మిదో మాసంలో వచ్చింది. నేను చాలా విషయాలు ప్రత్యక్షంగా చూస్తున్నా కాబట్టి లక్ష కోట్ల రూపాయలతో నెల్లూరు పార్లమెంటులో రామాయపట్నం దగ్గర Bharat Petroleum Corporation Limited B P C L వారినటువంటి ఆ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి కేంద్ర మంత్రితో, కేంద్ర పెట్రోలియం శాఖ సెక్రటరీతో అందరితో మాట్లాడి ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి తీసుకొచ్చిన విమానాశ్రయ అధికారులు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి తీసుకొచ్చి పనిచేస్తున్నాడు. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
వేమిరెడ్డి ప్రభాకర్
రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బహుశా ఇక్కడ
అదేవిధంగా మొన్నటి ఎలక్షన్స్లో మీరిచ్చిన ముప్పై ఐదు వేల మెజార్టీకి మేము ఏం చేయాలో, ఎలా ఎంత చేయాలి ఇంకా కూడా ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈరోజు గడప గడప కార్యక్రమాన్ని తీసుకుని
ఉండాలంటే ఎంపీ అంటే హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా.
సభకి శ్రీధరు, మీ శాసనసభ్యులు శ్రీధర్ నన్ను పిలవడం, నేను సంతోషంగా నేను వస్తానని చెప్పాను. గిరిధరు ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లోనే డెబ్బై వేల మందిని తాకాడంటే ఇంక ముందుకు నాలుగు సంవత్సరాలు మీ అందరూ పేర్లు పెట్టి పిలిచే పరిస్థితి వస్తుంది ఈ ఐదు సంవత్సరాలు వచ్చేలేక.
ఈరోజు శ్రీధర్ని చూస్తున్నా ప్రతి ఒక్కరు పేరు పెట్టి పిలుస్తున్నాడు. పేరు పెట్టి పిలవడమే మంచి లక్షణం, ఒక పాలిటీషియన్ లక్షణం అది. పేరు అనేది పిలిస్తే అవతల వ్యక్తి కూడా చాలా సంతోషపడతాడు. నా పేరు పెట్టి పిలిచాడు చూడు ఒక ఎమ్మెల్యే అని, అది ఒక సంతోషం. ఖచ్చితంగా గిరిధర్కి ఈ నాలుగు సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు నాలుగు నెలల్లో అందరి పేర్లు కూడా, మీ అందరి పేర్లు కూడా తెలుసుకుంటాడు. ఖచ్చితంగా కూడా మీరందరూ అతన్ని ముందుకు తీసుకుపోతారని, మీ అందరూ ముందుకు తీసుకుపోవాలా. వాళ్ళ అన్న ఆశీస్సులు ఉన్నాయి, మా అందరి ఆశీస్సులు ఉంటాయి. నేను నేను చెప్పేది ఈరోజు అందరి ముందు కూడా ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంది. రేపు మనం అందరం కూడా ఇప్పుడే శ్రీధర్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఖచ్చితంగా గిరిధరు టికెట్టు తెచ్చుకుంటాము. మీ అందరూ కలిసి గెలిపించాలా, శాసనసభకి మనం గిరిధర్ని పంపాలా. సో చాలా సంతోషం నన్ను ఈరోజు ఇక్కడికి పిలవడం, మీ అందరి ముందు మా మాతో ఇటు కోటంరెడ్డి, ఇటు సీనన్న, ఇటు గిరి, మీ అచ్యుతు వాళ్ళ.
మొన్న. దానికంటే నాకు మరో సంతోషం ఏంటంటే, రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు, ఇరవై ఆరు డివిజన్లు, ఒక వేల కోట్ల కోటీశ్వరుడు నా మీద పోటీ చేసిన, రకరకాల వ్యక్తులు శక్తులు నా మీద కుట్రలు చేసిన, ఆఖరికి నన్ను నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలని ఒక సోషల్ మీడియా పోస్టింగుల కోసమే రెండు కోట్లు ఖర్చు పెట్టిన, ఆహా ఓహో మాకు తిరుగులేదు కుమ్మరిస్తాం డబ్బులని చెప్పని ప్రగల్భాలు పలికిన భారీ మెజార్టీ కంటే కూడా మరో సంతోషం నాకేమిటంటే, ఈ మహానాయకులందరూ కూడా ఒక్కటై రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి, ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. సార్ ఒకరు రాసుకోండి సార్, ఒక్క డివిజన్లో కానీ ఒక్క డివిజన్లో కానీ ఒక్క గ్రామంలో కానీ ఒక్క గ్రామంలో కానీ వాళ్ళకి మెజార్టీ రాలా. మీ కోటంరెడ్డి sridhareddy గారు నాకే వచ్చింది. కౌంటింగ్ సెంటర్లో కూర్చుంటే మెజార్టీ కంటే కూడా నా సంతోషం ఏంటంటే, పక్కనే రాజానాయుడు, భానుశ్రీ, షాబీర్ ఖాన్ వీళ్ళందరూ ఉన్నారు. మొత్తం వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా నేను, నాకు మెజార్టీ చెప్పొద్దాయా, ఈ వార్డులో మెజార్టీయే మైనసా, ఈ గ్రామంలో మెజార్టీ మైనస్ అని. తీరా లెక్కంతా తేలిన తర్వాత చూస్తే పద్దెనిమిది గ్రామాల్లో మనమే మెజార్టీ, ఇరవై ఆరు డివిజన్లో మనమే మెజార్టీ.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భవిష్యత్తులో కూడా మీ నమ్మకం తగ్గకుండా మీ అభిమానాన్ని కాపాడుకుంటూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని అధికారం చేతిలో ఉందని అహంకారంతో ప్రవర్తించకుండా, అధికారం చేతిలో ఉందని రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడకుండా, అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వ్యవహరించకుండా, అధికారం అనేది పది మందికి మేలు చేసేదానికే. అందుకే ఎన్నికల్లో నాకు వ్యతిరేకం చేసిన వ్యక్తులు సైతం కలిసి పనిచేద్దామని సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఎన్నికల్లో నాకు వ్యతిరేకం చేసినా నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్తను కూడా వారి నమ్మకం దెబ్బ తినకుండా చూసుకునే బాధ్యత కూడా నాదని చెప్పి, వ్యతిరేకం చేసిందా పర్వాలా, చేసింది మాకు కాబట్టి ఆ బాధ మీకు ఉండొచ్చు, అయినా కూడా వారికి నష్టం చేయొద్దు, చేతనైతే సహాయం చేయండి, చేత కాకుంటే గమ్ముగుండండి అని చెప్పని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.